Friends, welcome back to our channel. Hi అండి. ఇప్పుడు మనం ఒక్కసారి ఇంకొకసారి రివిజన్ ఇద్దాం. కొన్ని ఒక థర్టీ సెవెన్ బిట్స్ ఉన్నాయి గత డిఎస్సిలో అడిగినాయి. ఆల్రెడీ మీకు ఒకసారి ఇది నేను చూపించాను, రివిజన్ చేశాను. మళ్ళీ ఇంకొకసారి మనం రివిజన్ అనేది చేద్దామండి, ఎందుకంటే మనకి ఎగ్జామ్ డేట్ కూడా దగ్గర పడుతుంది కాబట్టి. సో ఒకసారి రివిజన్ అనమాట. గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు అనమాట. మనకి రెండు వేల పదిహేనులో అడిగింది కెనాలియర్ స్మిత్ ప్రకారం జీవుల వర్గీకరణ ఆరు రాజ్యాలు. వర్గీకరణ క్రమంలో జీనస్కు క్లాస్కు మధ్య నుండేవి ఏంటంటే ఫ్యామిలీ ఆర్డర్. ప్రొటిస్టాలు ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకోగలవు. ఈ ప్రొటిస్టాలు ఆహారాన్ని స్వయంగా తయారు చేసుకోవంటే డయాటమ్స్. నెక్స్ట్ ఏలిక పాములు. నెక్స్ట్ వచ్చేసి ఏలిక పాములు నెమటోడాకు చెందినవి. కారణం ఏంటంటే మిథ్యా కుహరం కలిగిన స్తూపాకార శరీరం. బొద్దింక వాయునాళంలో ఉండే శ్వాసరంధ్రాలు హృదయంలో ఉండే గదులు వరుసగా ఇరవై నుంచి పదమూడు. ఇలాంటివి జంతువుల యొక్క సహజ జ్ఞాన ప్రవర్తనలు. పక్షులు గుళ్ళు కట్టుకోవడం, సహచరులను ఎంపిక చేసుకోవడం. ఆ విధంగానే రెండు వేల పన్నెండులో అడిగిన ప్రశ్నలండి. వర్గీకరణ అనుక్రమంలో దాని స్థాయిలో నిమిత్తం లేకుండా ఉండే ప్రతి ఒక్క ప్రమాణము వర్గము. గీల్ నెట్స్, డీప్ నెట్స్ మరియు లాంగ్ నెట్స్ను ఉపయోగించి చేపల రకాలుగా వరుసగా నూనె, కావళ్ళు, పులస, ట్యూనా. హెక్సోపోడ తరగతికి చెందిన జీవుల్లో ఆహార సేకరణ యంత్రాంగంలో లాలాజలం స్రవించడం యొక్క ప్రమేయం ఉన్న జీవులు ఈగ, దోమ. టెన్త్ బిట్టండి. జంతువుల వర్గీకరణలో పైలం అను వర్గీకరణ ప్రమాణమునకు సమానమగు వర్గీకరణ అనుక్రమ స్థాయి అంటే విభాగం. నెక్స్ట్ బిట్ వచ్చేసి మనకి ఒక మొక్క యొక్క క్రమము మరియు ప్రజాతి ప్రజాతులకు ఉదాహరణ పాలిమోనియరిస్ సొలానస్ సొలానం. ఒకే జాతి పేరు కలిగిన ప్రజాతులను గుర్తించండి. అజాడిరక్త టామరినస్. ఒక విద్యార్థి తరగతి గదిలో కదలిక లేకుండా ముద్దలాగా ఉన్న పదార్థాన్ని గమనించాడు. అది అది సజీవ లేదా నిర్జీవంగా తెలుసుకోవడానికి ఒక చీపురు పుల్లతో పొడిచాడు. అది కదలడం ప్రారంభించింది. ఈ జీవి ప్రదర్శించిన లక్షణాన్ని ప్రదర్శించిన లక్షణాన్ని అన్ని మొక్కలు జంతువులు ప్రదర్శిస్తాయి. అది ఏంటంటే ప్రేరణ ప్రతిస్పందన. రెండు వేల ఎనిమిదిలో అడిగిన క్వశ్చన్ అండి. బుంగారస్ సిల్రెస్ అని శాస్త్రీయనామం గల పాము యొక్క సాధారణము కట్ల పాము. మనకి ఇందాక మనం ప్రాక్టీస్ బిట్స్లో చాలా మనకి పాముల యొక్క సాధారణ నామాలు శాస్త్రీయనామాలు కూడా తెలుసుకున్నామండి. సాధారణంగా ఆడ ఏలిక ఆడ ఏలిక పాము ఒక్కరోజు ఎన్ని గుడ్లు పెడుతుందంటే రెండు లక్షల గుడ్లు. కప్పల ప్రతిముష్కము వీటి ద్వారా మూత్రపిండంలో తెచ్చుకుంటుంది అంటే శుక్రనాళికలు. సాయులో విసర్గ పదార్థం మాల్పిజియన్ నాళము. సహజీవనం చేసే జీవులు ఏంటంటే సాధుపీత సీ యానిమల్స్. జీవశాస్త్ర పరిశీలనలో శాస్త్రీయ విధానాన్ని అవలంబి అవలంబించిన వారు ఎవరంటే అరిస్టాటిల్.
నెక్స్ట్ వచ్చేసి సముద్ర గర్భంలో నివసించే చేపల యొక్క శరీరం ఈ విధంగా ఉంటుంది, బలపరుపు. మూంజలి వర్గానికి చెందిన టీనోఫోరా. వానమట్టాను సముద్ర చేప యొక్క శాస్త్రనామం హోర్బుడాన్ నెహిరియస్. జాన్రే వర్గీకరణలో మొట్టమొదటిగా ఉపయోగించిన పదము జాతి. రెండు వేల నాలుగులో అడిగినవి వానమట్టాను సముద్ర చేప యొక్క శాస్త్రనామము హొర్పడాన్ హెనియరియస్ హే నెహిరియస్. ప్లైమోల్సి వర్గానికి చెందినవి ఫంజి. ద్వినామీకరణ విధానంలో వర్గీకరణకు ప్రాథమిక ప్రమాణం జాతి. రెండు గదులు గల హృదయం గల జీవి చేప. పోషకాలు కో కోసం నిర్జీవ లేదా సజీవుల మీద ఆధారపడేవి శిలీంధ్రాలు. ఆడ ఎలుకపాము ఒక్క రోజులో ఎన్ని గుడ్లు పెడుతుందంటే రెండు లక్షలు. లివర్ ఫ్లూక్ అనే హెల్మెంతిక్ చెందిన పరాన్న బుక్కుని ఏమని పిలుస్తారంటే నా నత్త. నెక్స్ట్ వచ్చేసి యూరిక్ ఆమ్లాన్ని విసర్జించే జీవులు సరీసృపాలు, పక్షులు. విసర్జక అవయవాలు లేని జీవుల వర్గము ఎకనోడెర్మైట్లు. కొత్త అనువంశిక లక్షణాలు పెర్మశీలంలో ఏర్పడటాలు సంయు తోడ్పడినది సంయుగ్మము. సముద్ర గర్భంలో నివసించే చేపల శరీరం బలపరుపుగా ఉంటుంది. కేంద్ర కణాల్లో కేంద్రకం లేని అతి ప్రాథమిక జీవులను కనుగొన్న రాజ్యం మొనెరా. ఈ పటంలో చూపించిన జీవి క్లామిడోమోనాస్. వానపాములో క్లైటెల్లం యొక్క ఉపయోగం అంతర ఫలదీకరణ జరగడానికి అంతర ఫలదీకరణ జరగడంలో ఉపయోగపడుతుంది. ఇవన్నీ జస్ట్ మీకు ఒకసారి మర్చిపోకుండా ఉండడానికి కోసమే గత డిఎస్సీలో అడిగిన ప్రశ్నలు ఇంకొకసారి రివిజన్ చేశాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.